రిషబ్ శెట్టి గారు హీరోగా, డైరెక్టర్గా తెరకెక్కించినటువంటి pan India project Kantara chapter 1 October 2వ తేదీన దసరా కానుకగా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి కాంతారాకు ఇది ప్రీక్వెల్గా వస్తుండడంతో ప్రేక్షకుల్లో ఈ సినిమా పైన చాలా ఆసక్తిగా ఉంది. ఈ సినిమాకు భారీ క్రేజ్ ఉన్న కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక అనుమతులను కూడా ఇచ్చింది. తాజాగా జారీ చేసినటువంటి జీవో ప్రకారం ప్రీమియర్ షో నిర్వహించడానికి, అలాగే టికెట్ ధరలను పెంచుకోవడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అక్టోబర్ 1వ తేదీ రాత్రి 10 గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సినిమా యొక్క స్పెషల్ ప్రీమియర్ షోస్ని ప్రదర్శించబోతున్నారు. టికెట్ ధరల విషయానికి వస్తే సింగిల్ స్క్రీన్స్లో సాధారణ రేట్పై ఎక్స్ట్రాగా 75 రూపాయలను పెంచబోతున్నారు. మల్టీప్లెక్స్లో అయితే 100 రూపాయల వరకు పెంచుకునే అవకాశం ఉంది. ఈ రేట్లు అక్టోబర్ 2 నుంచి 11 వరకు అమల్లోకి వస్తాయని చెప్తున్నారు. మొత్తానికైతే దసరా సీజన్లో విడుదల కాబోతున్నటువంటి కాంతారా చాప్టర్ 1 ఇప్పటికే భారీగా హైప్ని క్రియేట్ చేసుకుంది. ఇక ప్రీమియర్ షోలు అలాగే టికెట్ రేటు పెంపు పైన కూడా ఆ ప్రేక్షకుల్లో కొంచెం ఆందోళన ఉన్నప్పటికీ ఈ సినిమా పైన ఉన్న ఆసక్తి కారణంగా ప్రేక్షకులు ఖచ్చితంగా థియేటర్లో సినిమా చూస్తారని ఈ సినిమా మేకర్స్ అయితే అభిప్రాయపడుతున్నారు. సో కాంతారాకు ఉన్నటువంటి హైప్ను దృష్టిలో ఉంచుకొని ఈ సినిమాని చూస్తే ఖచ్చితంగా ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సినిమా మంచి విజయం అవుతుందని అందరూ అభిప్రాయపడుతున్నారు. డైలీ ఫిల్మ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు ఫాలో ట్రై చేయండి. ఇలాంటి అప్డేట్స్ ముందుకు వస్తూనే ఉంటాయి.